ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఓం నమో సీతారామచంద్ర స్వామినే నమః. అయోధ్య నగరములో బాలరామ ప్రతిష్ఠ జరుగుతున్నది కదా, ఆ సందర్భంగా గుడివాడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి గోష్ఠి వారు ఈరోజు సుందరాకాండ పారాయణ ప్రారంభం చేశారు. ఒక ఐదు రోజుల పాటు జనవరి ఇరవై రెండవ తేదీ వరకు జరుగుతుంది. జై శ్రీరామ్. జనవరి పద్దెనిమిది నుండి ఇరవై రెండవ తేదీ వరకు కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో సుందరాకాండ పారాయణ ఐదు రోజుల పాటు కొనసాగుతుంది. జై శ్రీమన్నారాయణ. శ్రీరామ జయ రామ జయ జయ రామ కారుణ్యధామ కమనీయ రామ. జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మనకు జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ట కార్యక్రమము జరుగుతున్నది. ఆ కార్యక్రమం సందర్భంగా గడప గడపకు ఆ రామచంద్రమూర్తి అక్షింతలను అయోధ్య నుండి అన్ని గ్రామాలలో ఉన్న దేవాలయాలకు అయోధ్య మందిరం ట్రస్ట్ వాళ్ళు పంపిస్తున్నారు. అలా ఈరోజు మాకు అక్షింతలు మా గృహానికి కూడా తీసుకుని వచ్చారు. ఆ అక్షింతలను రాముల వారి పటం ముందు అలా పెట్టి ఉంచుకోవాలి. జనవరి ఇరవై రెండవ తేదీన ద్వాదశి రోజున అయోధ్యలో రామ మందిరంలో బాలరాముడి ప్రతిష్టా కార్యక్రమము జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా రామాలయము లేని గ్రామము ఉండదు. అలాగే ప్రతి గృహములో కూడా రామ పట్టాభిషేకము ఉన్న ఫోటో తప్పకుండా ఉంటుంది అందరి ఇళ్లల్లో. అలా ఆ రామ పట్టాభిషేకం ఉన్న ఫోటో ముందు ఈ అక్షింతలను మీ గృహాలకు వచ్చినప్పుడు అలాగే పెట్టి జనవరి ఇరవై రెండవ తేదీన ఆ రామ ప్రతిష్ఠ జరిగేటప్పుడు ప్రతి ఇంటిలో ఉదయం పూట పదకొండున్నర పన్నెండు గంటలప్పుడు దీపారాధన చేసి నారికేళము సమర్పించి మంగళ నీరాజనాన్ని స్వామివారికి సమర్పించాలి ప్రతి గృహములో కూడా. అదే రోజు సాయంత్రము పంచభూతాల సాక్షిగా ఐదు దీపాలను ప్రతి గృహములో వెలిగించాలి. రెండు దీపాలను దేవుడి మందిరంలో, రెండు దీపాలను బయట గడప ముందు, ఒక దీపము తులసికోట ముందు వెలిగించాలి. ఆ అక్షింతలను శిరస్సు మీద ధారణ చేసుకోవాలి. మరలా మనకు ఆ రామరాజ్యము కావాలంటే ఇరవై రెండవ తేదీన సాయంత్రం సంధ్యా సమయములో రామజ్యోతులను ప్రతి గృహములో వెలిగించాలి. జై శ్రీరామ్. అప్పుడే మనకు మన రామరాజ్యము వస్తుంది. అందరూ తప్పకుండా వెలిగిస్తారు కదా. జై శ్రీరామ్.